Welcome to Y N C News. Kakinada జిల్లా జగ్గంపేట నెహ్రూ కాలనీలో వేయించేసి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానం నందు జగ్గంపేటకు చెందిన పురాణ పండ సత్యనారాయణమూర్తి హరికుసుమాంబ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు శేషసాయి శర్మ ఆధ్వర్యంలో భగవద్గీత శ్రీకృష్ణుడి ప్రవచనాల కార్యక్రమ నిర్వహణ.
కాకినాడ ఇస్కాన్ టెంపుల్ స్వామీజీ అనంతశేష ప్రభుజీ ప్రతి ఏటా మండల కేంద్రమైన జగ్గంపేట విష్ణాలయంలో భగవద్గీత, శ్రీకృష్ణుడి గుణగణాల గురించి ప్రవచనాలు చెబుతూ ఉంటారు. అయితే ఈ ఏడాది జగ్గంపేట నెహ్రూ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానం నందు జగ్గంపేటకు చెందిన పురాణ పండ సత్యనారాయణమూర్తి హరికుసుమాంబ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు శేషసాయి శర్మ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ పాఠశాల విద్యార్థులకు శ్రీకృష్ణుడి గురించి తెలియజేసేందుకు తాము ఎంతగానో కృషి చేస్తున్నామన్నారు. అదేవిధంగా గణపతి నవరాత్రులు ముగించుకొని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం ట్రస్ట్ వ్యవస్థాపకులు శేషసాయి శర్మ మాట్లాడుతూ స్వామీజీ చెప్పినట్లు ప్రతి ఒక్కరూ భగవద్గీతను చదవాలని, శ్రీకృష్ణుని పూజించాలని ఆయన తెలిపారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు.
హరే రామ హరే రామ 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 హరే హరే.
నా పేరు అనంతశేషదాస్. సో మేము టూ థౌజండ్ టూలో సికింద్రాబాద్లో ఈ యొక్క ఇస్కాన్ ఆశ్రమంలో జాయిన్ అవ్వడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, ఎంతోమందికి తల్లిదండ్రులకి ఏముంటుందంటే తన పిల్లల్ని డాక్టర్ చేయాలనో, ఇంజనీర్ చేయాలనో, లేదా డ్రాయింగ్ చేయాలనో ఇలా చేస్తారు తప్ప ఏ ఒక్కరు కూడా ఆలోచించింది ఏమిటంటే మన దేశానికి కొంతమంది సాధువులు కూడా అవసరం, ప్రతి ఒక్కరికి మనశ్శాంతి, తర్వాత మన సనాతన ధర్మాన్ని ప్రచారం చేయాల్సినటువంటి వ్యక్తులు అవసరం అని చెప్పి ఎవరు కూడా ఆలోచించరు. కానీ మన ఫౌండర్ ఆచార్య డివైన్ శ్రీ ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాద్ వీరు అందరినీ కూడా తయారు చేస్తూ ఒక యూనివర్సిటీ లాగా ఇస్కాన్ తయారు చేశారు. సో ఈ ఇస్కాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే శ్రీమద్ భగవద్గీత, భాగవతం, రామాయణం, తర్వాత హరినామ సంకీర్తన అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేయడం మన ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ఇస్కాన్ మందిరాలు దాదాపుగా పదిహేను వందల సెంటర్స్ నూట డెబ్బై దేశాల్లో ఉన్నాయి. ప్రత్యేకించి మన కాకినాడలో కూడా సికింద్రాబాద్ ఉంది. టూ థౌజండ్ థర్టీన్లో ప్రారంభించాం. అక్కడ నుండి ఈ దగ్గర ఉన్న సరౌండింగ్స్లో ఉన్న ప్రదేశం అన్నింటిలో కూడా స్ప్రెడ్ చేయాలని, ఈ హరినామాన్ని స్ప్రెడ్ చేయాలి, భగవద్గీత ముఖ్య ఉద్దేశాన్ని వాల్యూ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి మా ముఖ్య ఉద్దేశం. ప్రత్యేకించి యువత For the students. So కాలేజ్లో, స్కూల్స్లో వాళ్ళకి వాల్యూస్ అనేది, ఈ మొరాలిటీ ఇవన్నీ కూడా బాగా డిగ్రేడ్ అవుతున్నాయి. సో ఈ రోజులో మనం చూస్తున్న స్టూడెంట్స్ అందరూ కూడా చాలా దిగజారిపోతున్నారు. వాళ్ళందరూ వాళ్ళందరికీ కూడా ఆ స్టెబిలిటీ అనేది బేస్ అనేది క్రియేట్ చేయాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి టౌన్లో, ప్రతి గ్రామ గ్రామానికి ఇలా వెళ్ళేసి, సో వాటిని ఏ రకంగా వాల్యూస్ ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి trying all our best. So కాబట్టి మీరందరూ కూడా కోఆపరేట్ చేస్తారని చెప్పేసి, ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటారని చెప్పేసి. Thank you so much. Hare Krishna.
మహా మన జగ్గంపేటలో విష్ణాలయంలో కూడా ప్రతి మాసంలోనూ కూడా ఒక రెండు రోజులు ఈ యొక్క ఇస్కాన్ కాకినాడ ఇస్కాన్ టెంపుల్ నుంచి గురూజీ గారు మనకి జగ్గంపేట రావడము, ఇస్కాన్ టెంపుల్ మన విష్ణాలయంలో ఈ యొక్క కార్యక్రమం నగర సంకీర్తన కార్యక్రమం జరగడం జరుగుతుంది. ఆ యొక్క విష్ణాలయం యొక్క అర్చకులు వాసు గారు ఆ స్వామివారికి తెలియజేసింది ఏంటంటే, విష్ణాలయంలో ఒక చోటే కాదండి, ఈ యొక్క కార్యక్రమాన్ని మన జగ్గంపేట మొత్తం అంతా కూడా తెలియాలి అని చెప్పి స్వామివారు ఎప్పుడు గురువుగారు ఎప్పుడైతే మన జగ్గంపేట వచ్చేస్తున్నారో ఒక ప్రతి ఒక్క ఆలయానికి కూడా సందర్శించి ఆ యొక్క ఆలయంలో ఆ యొక్క గ్రామంలో కూడా ఆ యొక్క వీధి వీధి కూడా ఒక హరే కృష్ణ హరే కృష్ణ అనే కార్యక్రమాన్ని ఆ యొక్క నగర సంకీర్తన కార్యక్రమాన్ని చేసి, అదేవిధంగా ఈరోజు మన గణపతి నవరాత్రులు పురస్కరించుకుని ఆ యొక్క కార్యక్రమం పూర్తయిన సందర్భంగా గణపతి నవరాత్రులు పూర్తయిన సందర్భంగా స్వామివారి యొక్క మన నెహ్రూ కాలనీ లక్ష్మీగణపతి దేవస్థానం వద్ద ఇచ్చేసి ఈ యొక్క నగర సంకీర్తన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే స్వామివారు మన చక్కటి ప్రసంగాన్ని మనకి ఉపన్యాసాన్ని ఇచ్చేశారు. స్వామివారి ఆశీస్సులు కూడా ఆ యొక్క కృష్ణ భగవాన్ యొక్క ఆశీస్సులు కూడా మనకు అందించారు. స్వామివారికి నా యొక్క కమిటీ తరపు నుంచి నా తరపు నుంచి కూడా మన జగ్గంపేట నెహ్రూ కాలనీ భక్త మహాశయ తరపు నుంచి అందరి నుంచి కూడా స్వామివారి పాదావందనాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.